మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
కాపు ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభం అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. 2 రోజుల క్రితం తను భారీ ర్యాలీతో కిర్లంపూడి నుంచి తాడేపల్లికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వద్దకు వెళ్లి వైసీపీలో చేరుతానని బహిరంగంగా లేఖ రాశారు. దాంతో పాటుగా తనతో ర్యాలీలో పాల్గొనేవారు ఎవరి ఆహారం వాళ్ళు తెచ్చుకోవాలని కూడా స్పష్టం చేశారు. ఇంతలోనే రివర్స్ అయ్యారు. రేపు అనగా మార్చి 14 నాడు తను ఒక్కడే తాడేపల్లి వెళ్లి జగన్ సమక్షంలో వైసీపీలో చేరుతానని తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ లో కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం చేరిక వాయిదా పడింది. ఆయన ఈ నెల 15 లేదా 16 తేదీల్లో పార్టీలో చేరే అవకాశం ఉంది. నిజానికి ముద్రగడ పద్మనాభం ఈ నెల 14వ తేదీన జగన్ సమక్షంలో వైసీపీలో చేరుతారని ప్రకటించారు. రేపు cm jagan సమక్షంలో వైసీపీలో చేరేందుకు సిద్ధమైన ముద్రగడ పద్మనాభం చివరి నిమిషంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు అభిమానులకు లేఖ రాశారు. తాడేపల్లికి వెళ్లేందుకు ఆయన ప్లాన్ చేసుకున్న ర్యాలీని రద్దు చేసుకున్నారు. అదే సమయంలో అభిమానులకు రాసిన లేఖలో పలు విషయాలను ప్రస్తావించారు. ఈ నెల 14న కిర్లంపూడి నుంచి తాడేపల్లి వెళ్లేందుకు రూట్ మ్యాప్ కూడా ప్రకటించారు. అయితే ఈ ర్యాలీకి భారీ ఎత్తున స్పందన రావడంతో దీన్ని రద్దు చేసుకోక తప్పలేదంటూ ముద్రగడ ఇవాళ అభిమానులకు రాసిన లేఖలో పేర్కొన్నారు. ఊహించిన దానికంటే భారీ స్థాయిలో స్పందన రావడం మీదట వారికి సెక్యూరిటీ ఇబ్బంది వల్ల ఎక్కువ మంది వస్తే కూర్చోడానికి కాదు, నిలబడ్డానికి కూడా స్థలం సరిపోదని, వచ్చిన ప్రతి వారిని చెక్ చేయడం చాలా ఇబ్బంది అని చెప్పడం వల్ల తాడేపల్లికి మనమందరం వెళ్లే కార్యక్రమం రద్దు చేసుకుంటున్నాను అంటూ ముద్రగడ పేర్కొన్నారు. మిమ్మల్ని నిరుత్సాహపరిచినందుకు మరోసారి క్షమాపణ కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో ఈ నెల 15 లేదా 16 తేదీలో తాను ఒక్కడినే తాడేపల్లికి వెళ్లి cm jagan సమక్షంలో వైసీపీలో చేరబోతున్నట్లు ముద్రగడ పద్మనాభం వెల్లడించారు. ఇందుకు అందరి ఆశీస్సులు ఉండాలంటూ అభిమానుల్ని కోరారు. ఈ మేరకు అపాయింట్మెంట్ ఖరారు కావాల్సి ఉన్నట్లు తెలుస్తోంది.